బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో ఛలో అమరావతి 2025వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీన సాయంత్రం 6 గంటలకు మాఘ పూర్ణిమను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నడిబొడ్డున అత్యంత ఘనంగా నిర్వహించనున్న సామూహిక ధ్యానం సత్సంగం కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బ్రహ్మ విద్వరిష్ట శ్రీ ఎం స్వర్ణలత, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మ, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు గార్లు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భీమవరంకు చెందిన ధ్యానరత్న డాక్టర్ పిప్పళ్ల ప్రసాదరావు బృందం వారిచే ఆధ్యాత్మిక సంగీతనాద ధ్యానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆహ్వానించువారు శ్రీమతి సృష్టి పద్మగారు, శ్రీమతి లక్ష్మీ సుజాత గారు. వేదిక శ్రీ గౌతమ బుద్ధుడి విగ్రహం దగ్గర, ధ్యానబుద్ధ ప్రాజెక్ట్, అమరావతి. మరిన్ని వివరాలకు.